Bigg Boss హౌస్లో ఈ వారం మస్తు హుషారయ్యాడు మణికంఠ. గత వారం మణికంఠ ఏడుపు చూసి హౌస్లో ఉంటాడా లేదా అని చాలామంది ఆడియన్స్, కంటెస్టెంట్లు కూడా అనుమానం పడ్డారు. కానీ ఈ వారం తన ఆట, మాట తీరులో అందరినీ అవాక్కయ్యేలా చేస్తున్నాడు మణికంఠ. మణికంఠ గట్టిగానే ఫుటేజ్ కూడా ఇస్తున్నాడు. మణికంఠ భయపడి అటు ఇటు తిరిగాడు సాంగ్స్ టాస్క్లో అని అభయ్ కొంతమందితో కూర్చొని ముచ్చట్లు పెట్టాడు. ఆ సమయంలో ఇది విన్న మణికంఠ వెంటనే అభయ్పై సీరియస్ అయ్యాడు. నేనేం భయపడలేదన్నా, ఎంత ఆడాలో అంత ఆడాను. అందులో జోక్ చేయాల్సిన పని లేదు. నా బాడీ మీద జోక్స్ వద్దు. నాకు మీ అందరితో కలవడమే చాలా కష్టంగా ఉంది అంటూ మణికంఠ చెప్పాడు. ఇక ఆ తర్వాత ట్రూత్ అండ్ డేర్ విషయంలో విష్ణుప్రియ డేర్ అని సెలెక్ట్ చేయగానే వెంటనే పోల్ డ్యాన్స్ చేయి అంటూ మణికంఠ అడిగాడు. అసలు మణి ఇలా అడుగుతాడని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక హైలైట్ విషయం ఏంటంటే ఎవరినీ పట్టించుకోకుండా అందరినీ టార్చర్ చేసే యష్మిని కాసేపు ఆట ఆడుకున్నాడు మణి. మణికంఠ భుజాలకి మసాజ్ చేస్తూ యష్మి కనిపించింది. పికిల్ బాటిల్ ఎక్కడ దాచావు చెప్పవా ప్లీజ్ అంటూ యష్మి బ్రతిమలాడింది. ముందు ప్రేమతో మసాజ్ చేయాలి, కోపంతో కాదు అంటూ మణికంఠ అన్నాడు. ఆ సమయంలో పక్కనే కూర్చున్న నబీల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ అయితే హైలైట్ ఉంది. అంత బ్రతిమలాడినా సరే నా గురించి మంచి మాటలు చెప్పు అంటూ యష్మి చేతే పోడించుకున్నాడు మణికంఠ. తర్వాత మొత్తానికి భీమ్ బ్యాగ్లోంచి దాచిన పికిల్ బాటిల్ తీసి ఇచ్చేశాడు. కానీ అదే సమయంలో మణికంఠ పౌచు ప్రేరణ కొట్టేసింది. యష్మి తీసిందేమో అనుకున్న మణికంఠ ప్లీజ్ ఇచ్చేవా అంటూ బ్రతిమలాడాడు. దొరికిందే ఛాన్స్ అని ఓ పాట పాడు, డ్యాన్స్ చెయ్యు ఇస్తా అంటూ యష్మి అంది. దీంతో అందమైన ప్రేమరాని చేయి తగిలితే అంటూ యష్మిని చూస్తూ తెగ ఫీలై సాంగ్ వేసుకున్నాడు మణికంఠ. ఆ దెబ్బకి రేయ్ వాడు కసిగా ఉన్నాడు, ఇచ్చేవే బాబు పౌచ్ అంటూ పారిపోయింది యష్మి. ఇక నైటు అందరూ పడుకున్న తర్వాత నెమ్మదిగా యష్మి టీం ఉన్న రూమ్లోకి వెళ్ళి ఖతర్నాక్గా చిప్స్ ప్యాకెట్ కొట్టేశాడు మణికంఠ. మొత్తానికి రెండో వారం మణికంఠ ఆటతీరుని చూసి బాబోయ్ మణికంఠ మామూలుడు కాదయ్యో అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి మణికంఠ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.